హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను Australia కంట్రీ మెల్బోర్న్ సిటీలో ఉంటాను. ఈ వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్తాను. ఎవరైతే Australia గురించి మాకు కొంత తెలుసు, లేకపోతే చాలా తెలుసు, వీసా ప్రాసెస్ కానివ్వండి, లేకపోతే ఇక్కడ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది కానివ్వండి, లేకపోతే కోర్సెస్, ఈ ఆల్ జనరల్ ఇన్ఫర్మేషను మాకు తెలుసు అనుకునే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో కాదు. ఎవరికైతే అసలు ఏం తెలియదు మాకు Australia గురించి అని అనుకుంటారో వాళ్ళ గురించి మాత్రం ఈ వీడియో. అంటే ఇన్నోసెంట్ పీపుల్ ఉంటారు కదా, అమాయకులు, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. అంటే ఎందుకు అమాయకులు అన్నానంటే నేను ముందు ముందు చెప్తాను వీడియోలో. సో మీకు Australia గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ తెలిసినా లేకపోతే ఐడియా ఉన్నా సరే ఈ వీడియో అయితే స్కిప్ చేయొచ్చు. సో మిగతా వాళ్ళైతే కంటిన్యూ చేయొచ్చు. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. నన్ను చాలామంది అయితే చాలా రకాల క్వశ్చన్లు అడుగుతున్నారు. కొన్ని అసలు టూ మచ్ పర్సనల్, కొన్ని అసలు out of the box, different different questions అయితే అడుగుతున్నారు నన్ను ఇన్స్టాగ్రామ్లో. సో నాకు అనిపించింది ఈ వీడియో డెఫినెట్గా చేయాలని. అండ్ ఈ వీడియోలో చెప్పే విషయం నేను చాలాసార్లు ఆల్రెడీ లైవ్లో చాలాసార్లు చెప్పాను, చాలా వీడియోస్లో చెప్పాను. బట్ అన్నీ కలిపి ఈ వీడియోలో అయితే చెప్తాను. స్ట్రైట్ ఫార్వర్డ్ అండ్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే అయితే కరెక్ట్గా అయితే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ లైఫ్ ఎలా ఉంటుంది అని స్ట్రైట్ అవే అడిగేస్తున్నారు. దానికి నేను చాలా వీడియోస్ చేశాను. వీడియోలో నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే అది ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. బట్ ప్రెజెంట్ అయితే ఇక్కడైతే సిచ్యువేషన్ అయితే బాగాలేదు. అంటే మీరు ఏ ఉద్దేశంతోనో ఈ క్వశ్చన్ అడుగుతున్నారో నాకు తెలుసు. ప్రెజెంట్ అయితే సిచ్యువేషన్ బాగాలేదు. నేను నెగిటివ్ చెప్పాలని కాదు, బట్ ఉన్నది ఉన్నట్టయితే చెప్తున్నాను మీకు. ప్రెజెంట్ సిచ్యువేషన్ బాగాలేదు. చాలామందికి అయితే పార్ట్ టైం అయితే దొరకట్లేదు. అండ్ దొరికిన వాళ్ళకి కూడా చాలా దూరం అయితే ట్రావెల్ చేయాల్సి వస్తుంది. Like one hour two hours అలా అంత దూరం ట్రావెల్ చేసి అయితే పార్ట్ టైం చేయాల్సి వస్తుంది. అది కూడా చాలా తక్కువ అవర్స్ దొరుకుతున్నాయి పార్ట్ టైం, అండ్ కంటిన్యూస్గా అయితే దొరకట్లేదు. అదొకటి మెయిన్. అంటే నేను చాలామందితో మాట్లాడాను స్టూడెంట్స్తో ఇక్కడ ఇక్కడ స్టోర్స్లో వర్క్ చేసే వాళ్ళతో ఎవరితోనైనా నేను వెళ్ళగానే మాట్లాడతాను. స్టూడెంట్ అని అడుగుతాను, ఏ కోర్సు చేస్తున్నారని డీటెయిల్స్ కనుక్కుంటాను, పార్ట్ టైం ఎలా దొరికింది, సో అలాంటి డీటెయిల్స్ అయితే కనుక్కుంటాను. Most of the people, ninety percent people ఇచ్చిన ఫీడ్బ్యాక్ అయితే ఇది. ఇక్కడైతే సిచ్యువేషన్ బాగాలేదు ప్రెజెంట్. ఇండియాలో ఎక్స్పీరియన్స్ ఉన్నా, ఎక్స్పీరియన్స్ లేకపోయినా సరే, ఫ్రెషర్ అయినా సరే, మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే, ఇక్కడైతే ప్రెజెంట్ పార్ట్ టైం అయితే దొరకట్లేదు. ప్రొఫెషనల్ జాబ్ పార్ట్ టైం అసలు పక్కన పెట్టండి, క్యాజువల్ పార్ట్ టైం జాబ్స్ దొరకట్లేదు ఇప్పుడు. ప్రెజెంట్ సిచ్యువేషన్ అయితే బాగాలేదని అయితే నేను ఖచ్చితంగా చెప్పగలను. అది straight forward. And second question, నన్ను పర్టికులర్ కోర్స్ గురించి అడుగుతున్నారు, జాబ్స్ వస్తాయా రావట్లేదా అని. సో అది చెప్పలేం మనం, పర్టికులర్ కోర్సు చేస్తే జాబ్స్ వస్తాయా రావా అనేది. నేను స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ ఇవ్వలేను. ఆ కోర్సెస్ గురించి వీడియోస్ చేసినప్పుడు నేను ఆల్రెడీ చాలా చెప్పాను. అండ్ మీకేమైనా పర్టికులర్ డౌట్ ఉంటే మాత్రం మీకేమైనా పర్టికులర్ డౌట్ ఉంటే మాత్రము లైవ్ సెషన్కి అయితే రండి. ఎవ్రీ సాటర్డే నేను సిక్స్కి లైవ్ కండక్ట్ చేస్తాను. లాస్ట్ వీక్ మిస్ అయింది. సో ఆ లైవ్కి అయితే రండి సిక్స్ ఓ క్లాక్కి. మీ అనుకున్న క్వశ్చన్స్ అయితే అడగండి, నేను మ్యాక్సిమం ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను.
నేను మాక్సిమం ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ నాకు తెలియకపోతే లైవ్‌కి చాలామంది వస్తారు. సో, డెఫినెట్‌లీ మీ క్వెషన్‌కి ఆన్సర్ తెలిసిన వాళ్ళు లైవ్‌లో ఎవరో ఒకళ్ళైతే డెఫినెట్‌గా ఉంటారు. వాళ్ళైతే కామెంట్స్‌లో అయితే టైప్ చేస్తారు. సో, దానికి నాకు తెలిసింది యాడ్ చేసి నేను చెప్తాననమాట లైవ్‌లో. సో, అది అన్ని కోర్సులకి ఒకే రకంగా ఉండదు ఇక్కడ. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసి, ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ దీనికోసమే ఈ వీడియో చేశాను యాక్చువల్‌గా నేను. మనం కోర్సు చూస్ చేసుకునే ముందు అసలు ఎలా డెసిషన్ తీసుకోవాలనేది నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా వీడియో చేశాను. బట్ ఈ వీడియోలో కొంచెం క్లియర్‌గా చెప్తాను. ఎలా డిసైడ్ చేసుకోవాలి అసలు కోర్సు చూస్ చేసుకునే ముందు అంటే, ఫస్ట్ అయితే నేను ఎప్పుడు చెప్పే విషయమే, మన లైఫ్ స్టైల్‌కి లేకపోతే లైఫ్ సంబంధించిన ఏ డెసిషన్ అయినా సరే వేరే వాళ్ళ చేతిలో పెట్టకండి. అది కన్సల్టెంట్ కావచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. మీ లైఫ్‌కి సంబంధించిన డెసిషన్స్ అయితే మీరే తీసుకోండి. Be responsible. ఇది నేను హార్ష్‌గా చెప్తున్నా అని కాదు. చాలామంది ఇర్రెస్పాన్సిబుల్ క్వెషన్స్ అయితే చాలా అడుగుతున్నారు నన్ను. నాకు వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. అంటే అసలు కనీసం లైఫ్ మీద ఇలాంటి అవగాహన లేకుండా ఇంత స్టేజ్‌కొచ్చి అసలు లైఫ్ ఎలా లీడ్ చేస్తున్నారని బాధ అవుతుంది. సో, కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. అండ్ కొంచెం నేర్చుకోండి. అంటే మన కోర్స్ ఏంటి? అసలు చేస్తే ఎలా ఉంటది? ఏంటి అనేది. నేను చెప్పేవన్నీ జస్ట్ మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే నేను డైరెక్షన్ సైన్ లాంటోని. డైరెక్షన్ సైన్ అంటే మనం ఎటైనా జర్నీ చేస్తుంటే, ఊరెళ్తుంటే కనిపిస్తుంది కదా! ఈ ఊరు ఇంత దూరము. ఫర్ ఎగ్జాంపుల్ రామాపురం ఉందనుకోండి. రామాపురము ఒక రెండు కిలోమీటర్స్ అని డైరెక్షన్ సైన్ చూపిస్తుంది కదా! రైట్ సైడ్ తీసుకోవాలి ఇక్కడని. సో, నేను అలాంటోని అనుకోవచ్చు. సో, అది ఆ సైన్ తీసుకెళ్ళి మీరు కార్‌లో పెట్టుకొని లేకపోతే బైక్ మీద తీసుకెళ్ళినా సరే అది పెద్ద మీకు యూజ్ ఉండదు, ఒక్కసారి మీకు డైరెక్షన్ తెలిసిన తర్వాత. నేను అలాంటోడిని, జస్ట్ డైరెక్షన్ మాత్రమే చూపిస్తాను. సో, జర్నీ చేయాల్సింది మీరు. అండ్ కొంచెం మినిమమ్ అవగాహన అయితే తెచ్చుకోండి. ఇంక ఇప్పుడైతే ఇంటర్నెట్ ఉంది. ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది. చాలా యాప్స్ వచ్చాయి. కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకొని, కన్సల్టెన్సీ వాళ్ళు చాలా చెప్తారు. సో, వాళ్ళు చెప్పింది ఇన్ఫర్మేషన్ తీసుకోండి. బట్ డెసిషన్ మాత్రం మీరే తీసుకోండి. అండ్ గవర్నమెంట్ వెబ్‌సైట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ జాబ్స్ ఎలా ఉన్నాయి? ఇప్పుడు ఇయర్ జాబ్స్ ఎలా ఉన్నాయి? ఫ్యూచర్‌లో ఎలా ఉంటాయి? ఇలాంటి డేటా మొత్తం మనకి ఆన్‌లైన్‌లో అవైలబుల్ ఉంది. అండ్ లాస్ట్ ఇయరు మీరు ఏదైతే కోర్స్ చేయ <clears throat> మీరు ఏదైతే కోర్స్ చేయాలనుకుంటున్నారో లాస్ట్ ఇయర్ ఆ కోర్స్ సంబంధించిన వాళ్ళకి పీఆర్ ఎన్ని పాయింట్స్‌కి వచ్చాయి? ఎన్ని పీఆర్ ఇష్యూ చేశారు? ఏ స్టేట్‌లో ఎన్ని ఇష్యూ చేశారు? ఈ డేటా మొత్తం ఆన్‌లైన్‌లో ఉంది మనకి. గవర్నమెంట్ వెబ్‌సైట్‌లో ఉంది. సో, అవి ఒకసారి చెక్ చేసుకోండి. మీకు తెలుస్తుంది. అంటే మనం తీసుకునే కోర్స్ కరెక్టా కాదా అనేది డెఫినిట్‌గా తెలుస్తుందనమాట, ఆ డేటా మొత్తం అనలైజ్ చేస్తే. నేను డెఫినిట్‌గా ఆ డేటా మొత్తం అనలైజ్ చేసి చాలా వీడియోస్ చేశాను. లైవ్‌లో కూడా అదే చెప్తాను. బట్ మీ అంతట మీరు ఆ డేటా అనలైజ్ చేసి చేసుకుంటే మీకు మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది. హ్యాపీనెస్ ఉంటుంది. అండ్ మీ వర్క్ మీరు చేసుకుంటే చాలా ఫోకస్డ్‌గా అండ్ కేర్ తీసుకొని చేస్తారు. నాకేంటంటే నా లైఫ్ కాదు కదా! అంటే నేను అంత ఇర్రెస్పాన్సిబుల్‌గా ఉండను. బట్ చెప్తున్నాను జనరల్‌గా. ఎక్కడో ఒక చోట నేను రీసెర్చ్ చేసే టైంలో కొంచెం నెగ్లిజెన్స్ ఉండొచ్చు. ఏదో చూద్దాంలే అన్నట్లు ఏదో ఒక డేటా మిస్ అవ్వచ్చు. లేకపోతే ఇన్ఫర్మేషన్ ఇన్‌కరెక్ట్‌గా ఇవ్వచ్చు వీడియోస్‌లో కానీ, లైవ్‌లో కానీ. బట్ మన లైఫ్ స్టైల్ కంటే <clears throat> మన లైఫ్‌కొచ్చేసరికి అలాంటి మిస్టేక్స్ అయితే ఎవరు చేయరు. డెఫినిట్‌గా కొంచెం కేర్ తీసుకొని ఆ డేటా అనాలిసిస్ కానీ లేకపోతే అవన్నీ ఒకసారి చూడండి. చూస్తే మీకు ఐడియా వస్తుంది. అండ్ దాన్ని బట్టి కోర్స్ డెసిషన్ అనేది తీసుకోండి. ఇంకొకటొచ్చేసి కోర్స్ అసలు మనం ఇది మనకు సెట్ అవుతుందా లేదా అనేది మీకు డెఫినిట్‌గా తెలుస్తుంది. అంటే ఈ కోర్స్ మీరు చేయగలరో లేదో ఈజీగా అర్థమైపోతుంది మీకు. కొన్ని కోర్సెస్ చాలా టఫ్ ఉంటాయి. అండ్ ఇక్కడ చాలా టైము, ఎఫర్ట్స్ పెట్టాలి. ఫోకస్డ్‌గా ఉండాలి. At the same time part time చూసుకోవాలి. అండ్ యూనివర్సిటీ ఫీజు కొంచెం కొంచెం క్లియర్ చేసుకోవాలి. అండ్ మీ లోన్‌లీనెస్ ఓవర్‌కమ్ చేయాలి. అండ్ ఇక్కడ ఎక్స్‌పెన్సెస్ చూసుకోవాలి. ఇంట్లో వర్క్ చేసుకోవాలి. బయట వర్క్స్ చేసుకోవాలి. ఇవన్నీ చాలా ఉంటాయి ఇక్కడ. ఆహ్, ఒక స్టడీ ఒకటే కాదు. సో, దాన్ని దృష్టిలో పెట్టుకొనైతే కోర్సు, ఈ టఫ్‌నెస్సు అండ్ ఇది అన్నీ కన్సిడర్ చేసుకొనైతే కోర్సు డెసిషన్ అయితే తీసుకోండి. యూనివర్సిటీ అండ్ కన్సల్టెన్సీ వాళ్ళు మాక్సిమం టై అప్ అయి ఉంటారు. సో, కన్సల్టెన్సీ వాళ్ళు ఈ యూనివర్సిటీ మంచిది, లేకపోతే ఈ కోర్స్ మంచిది అండ్ ఈ కోర్స్ చేస్తే పీఆర్ వస్తది అని ఈజీగా చెప్పేస్తారు. అండ్ వన్స్ వీసా వచ్చిన తర్వాత ఇంకా బాయ్ బాయ్ టాటా. సో, అలాంటి మాటలైతే నమ్మకండి. అంటే వాళ్ళు ఎప్పుడూ రాంగ్ చెప్తారని నా ఉద్దేశ్యం కాదు. బట్ వాళ్ళు చెప్పేవన్నీ బ్లైండ్‌గా ఫాలో అవ్వకూడదనేది నా ఉద్దేశము. అదొకటి చూసుకోండి. అండ్ ఇంకొక విషయము, రీసెంట్ ఇయర్స్‌లో చూస్తే లేకపోతే రీసెంట్ మంత్స్‌లో చూస్తే ఆస్ట్రేలియన్ ఇమిగ్రేషన్ రూల్స్ అయితే చాలా డ్రాస్టికల్‌గా చేంజ్ అవుతున్నాయి. నేను లైవ్‌లో కూడా ఇదే చెప్తాను ఎప్పుడు. చాలా డ్రాస్టికల్‌గా చేంజ్ అవుతున్నాయి. మనము ఆస్ట్రేలియా కంట్రీ మీద నమ్మకం పెట్టుకొని ఒక ఇరవై నుంచి ముప్పై, నలభై లాక్స్ లోన్ తీసుకొని ఇక్కడికొచ్చి ఆ కోర్స్ తీసుకున్న తర్వాత ఆ కోర్స్ వచ్చేసి స్కిల్డ్ ఆక్యుపేషన్ లిస్ట్‌లో గాని, లేకపోతే పీఆర్ లిస్ట్‌లో గాని లేకపోతే పరిస్థితి చాలా దారుణంగా ఉంటది. పీఆర్ లేకపోతే ఇంకా మనము ఇక్కడికొచ్చేది మాక్సిమం దానికోసమే. అది రాలేదనుకోండి, రాదు అని తెలిసిన తర్వాత ఎంత హార్ట్ బ్రేకింగ్‌గా ఉంటుందో అర్థం చేసుకోండి. సో, ఈ న్యూస్ అనేది కొంచెం ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. ఆహ్, బ్లైండ్‌గా పేరెంట్స్ చెప్పారు, లేకపోతే ఎవరో ఒకళ్ళు చెప్పారనేసి ఇక్కడికైతే రావద్దు. అది నా కైండ్ రిక్వెస్ట్ అనమాట. తెలుసుకున్న ఇంపార్టెంట్ పాయింట్ అయితే అదే ఫ్రెండ్స్. కొంచెం రెస్పాన్సిబుల్‌గా ఉండండి. మన లైఫ్ మీద మనకి రెస్పాన్సిబిలిటీ డెఫినిట్‌గా ఉండాలి. మనం చేసే యాక్ట్స్ కానీ, లేకపోతే ఇప్పుడు ఈ డెసిషన్ తీసుకుంటే ఫ్యూచర్‌లో ఏమవుతుంది అనేది డెఫినిట్‌గా మీరు అదైతే మైండ్‌లో పెట్టుకోండి. And parents, in case parents ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ కిడ్‌ని గాని, లేకపోతే ఎవరైతే మీ గ్రాండ్ కిడ్స్ గాని, ఎవరైతే మీరు ఫోర్స్ చేస్తున్నారో ఖచ్చితంగా ఇక్కడికి రండి, ఇక్కడ లైఫ్ స్టైల్ బావుంటది, లేకపోతే ఇక్కడ లైఫ్ బావుంటది, సెటిల్ అయిపోతదని మీరు ఎవరైతే ఫోర్స్ చేస్తున్నారో వాళ్ళైతే ఒకసారి ఆలోచించండి. అంత ఫ్రూట్‌ఫుల్‌గా అయితే ఇప్పుడైతే లేదు లైఫ్ ఇక్కడ. అంత ఫ్రూట్‌ఫుల్‌గా అంటే అంత మంచిగా అయితే లేదు. మీరు అన్ని యూట్యూబ్ వీడియోస్‌లో, ఇన్‌స్టాగ్రామ్ రీల్స్‌లో చూసినంత కలర్‌ఫుల్‌గా అంత హ్యాపీనెస్ అయితే ఇక్కడ లేదు.
కిడ్స్‌కి especially twenty one, twenty two ఇయర్స్‌వి ఇక్కడికొస్తే చాలా లోన్‌లీనెస్ అయితే ఉంటది. అంటే వాళ్ళు అప్పటి వరకు ఇలాంటి వాతావరణం అయితే ఫేస్ చేసి ఉండరు. చాలా అంటే చాలా లోన్‌లీనెస్ ఉంటది. పిచ్చెక్కుతదనమాట ఒక రకంగా చెప్పాలంటే స్టూడెంట్స్‌కి. చాలా హెల్పింగ్ కమ్యూనిటీస్ అవన్నీ ఉంటాయి. బట్ ఎట్లైనా సరే లోన్‌లీనెస్ అయితే లోన్‌లీనెస్సే. అది వాళ్ళంతట వాళ్ళు ఓవర్‌కమ్ చేస్తేనే వాళ్ళు దాని నుంచి బయటికి రాగలరు తప్ప ఎవరో అయితే బయటికి తీసుకురాలేరు, ఆ లోన్‌లీనెస్ నుంచి వాళ్ళని, కిడ్స్‌ని. సో, ఇదైతే దృష్టిలో పెట్టుకోండి. ఎవరైతే పేరెంట్స్ గానీ, గ్రాండ్ పేరెంట్స్ గానీ ఎవరైతే చూస్తున్నారో మీ కిడ్‌ని Australia పంపిద్దాం అనుకుంటున్నారో, జస్ట్ because ఎవరో చెప్పారు, లేకపోతే జస్ట్ because మీరు అనుకుంటున్నారు లైఫ్ సెటిల్ అయితదని అని అనుకుంటే మాత్రము అది ఉద్దేశ్యం అయితే వంద శాతం కరెక్ట్ కాకపోవచ్చు. మీ డెసిషన్ అయితే ఒకసారి రివైజ్ చేసుకోకండి. <clears throat> మీ డెసిషన్ అయితే ఒకసారి రివైజ్ చేసుకోండి. అండ్ మీ ఒపీనియన్స్ అయితే వాళ్ళ మీద రుద్దకండి. నేను హార్ష్‌గా చెప్పట్లేదు. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇదైతే కొంచెం ఆలోచించండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో లేదో కనుక్కోండి. వాళ్ళు ఇక్కడికొచ్చి సర్వైవ్ అవ్వగలరా లేదో కనుక్కోండి. తోసేద్దాము వాడే ఆహ్, నెట్టుకొస్తాడు అనే ఆలోచన అయితే ఇప్పుడున్న ఆస్ట్రేలియన్ సిట్యుయేషన్‌కి అయితే సెట్ అవ్వదని నా ఉద్దేశము. అండ్ ఎవరైతే స్టూడెంట్స్ ఇక్కడ వస్తే ఇంకా లైఫ్ సెటిల్ అయిపోతది. ఇండియాలో బాధలు, కష్టాలు, ఇంకా ఎన్ని ఇయర్స్ లైఫు, మనం బీటెక్ చేసి చాలా ఇయర్స్ అయిపోయింది. గ్యాప్ చాలా ఉంది. ఏదో ఒకటి చేసి ఏదో కంట్రీకెళ్ళిపోదాము, సెటిల్ అయిపోదాము అనుకుంటే Australia అయితే ఇప్పుడైతే అంత ఫేవరబుల్‌గా లేదు. ఇంతకుముందు ఒక four, five years before Covid అయితే అది ఓకే. అది నడిసేది. ఇప్పుడైతే అసలు సిట్యుయేషన్ అది బాలేదు. అండ్ నేను ఈ మధ్య recent Australian immigration strategy document అయితే కంప్లీట్ చదివాను. అదొక వంద పేజెస్ డాక్యుమెంట్ చదివాను. దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే Australia needs skills. వాళ్ళు ఎప్పటినుంచి చెప్పేది అదే. స్కిల్సే వాళ్ళకి కావాలని చెప్తున్నారు. బట్ ఇప్పుడు దాన్ని కొంచెం స్ట్రిక్ట్‌గా చేస్తున్నారు. కావాలంటే మీరు రీసెంట్‌గా వచ్చిన చేంజెస్ చూడొచ్చు. అండ్ ఫ్యూచర్‌లో వచ్చే చేంజెస్ కూడా చాలా చూడొచ్చు. అండ్ మన స్టూడెంట్ వీసా మీద రాంగానే పీఆర్ రావడానికి రెండు, మూడు స్టెప్స్ అయితే పడుతుంది. అది కూడా రీసెంట్‌గా ఒక డాక్యుమెంట్ అయితే పబ్లిష్ చేశారు. నేను లాస్ట్ లైవ్ సెషన్‌లో దాని గురించి డిస్కస్ చేశాను. సో, అంత ఈజీ కాదు. నాలుగు ఇయర్స్ పడుతుందంట ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు పీఆర్ రావడానికి మినిమమ్ నాలుగు ఇయర్స్ పడుతుంది. సో, దాన్ని బట్టి అయితే ప్లాన్ చేసుకోండి. ఇవన్నీ నేను ఏదో గాలిలో లెక్కలు కాదు. నేను ఆల్రెడీ డాక్యుమెంట్స్ చదివి వాటి బేస్ చేసుకొని అయితే చెప్తున్నాను. సో, నాలుగు నుంచి ఆరు ఇయర్స్ దా ఈ మైండ్ సెట్ ఏదైనా ప్రిపేర్ అయ్యండి రావాలనుకుంటే. అండ్ ఇందాక నేను చెప్పినట్లు ఇక్కడికొస్తే లైఫ్ సెటిల్ అయిపోద్ది ఇంకా ఎలా అయినా సరే అనుకుంటే మాత్రము కొంచెం కష్టం. మన దగ్గర డెఫినిట్‌గా స్కిల్ సెట్ ఉండాలి. లేకపోతే స్కిల్స్ నేర్చుకోవాలి అని ఖచ్చితంగా స్ట్రాంగ్ డిటర్మినేషన్ అయితే ఉండాలి, ప్రెజెంట్ Australiaలో ఉన్న సిట్యుయేషన్ ప్రకారం అయితే. లేకపోతే మాత్రము చాలా కష్టమైతది. ఇక్కడికొచ్చిన తర్వాత మీకు స్కిల్స్ ఉండవు, జాబ్ రాదు. అలాగని ఇండియా తిరిగి వెళ్ళలేరు. చాలా రీజన్స్ ఉండొచ్చు. లోన్ ఉండొచ్చు. అండ్ మళ్ళీ ఎళ్తే అక్కడ వాళ్ళు ఏమనుకుంటారో, ఇక్కడికి ఖచ్చితంగా ఎలా అయినా సరే వెళ్ళొద్దు, ఇక్కడ జాబ్ కొట్టాలని ఆ మైండ్‌సెట్ ఉంటది కదా! సో, దీనివల్ల చాలా స్ట్రగుల్ అవుతారు. డెఫినిట్‌గా మళ్ళీ చెప్తున్నాను. డెఫినిట్‌గా స్కిల్స్ అయితే ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడున్న Australia strategy అయితే అదే. మీకు స్కిల్ లేకపోతే నిర్దాక్షిణ్యంగా అసలు గెంటేస్తారనమాట Australia నుంచి. ఓన్లీ వన్ టైమే ఇస్తారు పోస్ట్ స్టడీ వర్క్ పర్మిట్. ఇంకా ఫ్యూచర్‌లో ఇలాంటి చేంజెస్ అయితే చాలా తీసుకొస్తారు. పోస్ట్ స్టడీ వర్క్ పర్మిట్ అంటే ఒకసారి ఇస్తే చాలు. ఇంకా తర్వాత ఆ గ్యాప్‌లో వాడికి జాబ్ రాకపోతే అంటే స్కిల్ లేనట్టే కదా అని వాళ్ళు కన్సిడర్ చేస్తారనమాట. సో, ఇంకా చాలా చేంజెస్ అయితే రావచ్చు. నా ఎక్స్‌పెక్టేషన్ ఇది.
So, be prepared for that. అంటే మనము స్కిల్స్ లేకుండా సర్వైవ్ అవ్వగలము అనుకుంటే మాత్రం కరెక్ట్ కాదు. నేను ఈ మెయిన్ పాయింట్ మీదే ఈ వీడియో చేద్దాం అనుకున్నాను. ఎవరిని బాధ పెట్టాలని కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్పాలని నా ఉద్దేశము. హోప్ మీకైతే అర్థమైంది నేను అనుకుంటున్నాను. నేను చాలామంది స్టూడెంట్స్‌ని చూశాను ఇలా స్ట్రగుల్ అవ్వటము. అక్కడుంటే స్ట్రగుల్ అవ్వట్లేదా అని మీరు క్వెషన్ అడగొచ్చు. అది వేరు. బట్ ఇక్కడికొచ్చిన తర్వాత ప్రెషరు, ఇంకా లోన్ ప్రెషరు, జాబు, లోన్‌లీనెస్సు, ఎవరు ఉండరు ఇక్కడ, ఎవడి పని వాడిది. సో, ఇలాంటియన్నీ చాలా ఇంకా లేనిపోని ప్రాబ్లమ్స్ మీరు తెచ్చుకున్నట్లయితదనమాట ఇక్కడికొస్తే. అండ్ టైము ఒక రెండు, మూడు ఇయర్స్ వేస్ట్ చేస్తారు. Waste in the sense in case job రాకపోతే అలాంటి సిట్యుయేషన్ ఉంటే అది. So, on the other hand మంచిగా మంచి కాలేజెస్ నుంచి వచ్చి ఇక్కడ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకొని సెటిల్ అయినోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మంచి రైట్ స్కిల్ సెట్ ఉంటే డెఫినిట్‌గా మంచి పొజిషన్‌లోకి వెళ్ళినోళ్ళు చాలామంది ఉన్నారు. బిజినెస్ స్టార్ట్ చేసినోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను ఒక పర్సన్‌తోని ఇంటర్వ్యూ కూడా చేశాను. ఇక్కడికి స్టూడెంట్ వీసా మీద వచ్చి పీఆర్ తెచ్చుకొని ఇప్పుడు బిజినెస్ సక్సెస్‌ఫుల్‌గా రన్ చేస్తున్నారు బిజినెస్. పృథ్వీ, పృథ్వీ బ్రో. నేను అతని ఇంటర్వ్యూ చేశాను. కావాలంటే మన ఛానల్‌లో <clears throat> కావాలంటే మన ఛానల్‌లో ఉంటుంది. చెక్ చేయండి. సో, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. లేరని చెప్పట్లేదు. బట్ ఇప్పుడేంటంటే కొంచెం ఈ సిట్యుయేషన్ అయితే కొంచెం స్ట్రిక్ట్ అవుతున్నాయి. ఓన్లీ మాకు స్కిల్డ్ పీపులే కావాలి. అన్‌స్కిల్డ్ పీపుల్ అవసరం లేదు. ఇలాంటివి అయితే కొత్త కొత్త రకరకాల స్ట్రాటజీస్ అయితే తీసుకొస్తున్నారు. ముందు ముందు ఇంకా ఇంకా స్ట్రిక్ట్ అవ్వచ్చు. దా <clears throat> so, దానివల్ల ఈ స్టూడెంట్ వీసా మీద గాని, లేకపోతే స్టూడెంట్స్ ఎవరైతే ఆల్రెడీ ఇక్కడ ఉన్నారో post study work permit. So, దాని మీద ఇంపాక్ట్ పడొచ్చు. అండ్ నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ స్టూడెంట్ క్యాప్ అయితే పెడతారు. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. రెండు లక్షల డెబ్బై వేల పీపుల్‌ని మాత్రమే అలౌ చేస్తారు స్టూడెంట్ వీసా మీద ఇంటర్నేషనల్ స్టూడెంట్స్‌ని ఇక్కడ Australiaలో. సో, ఇలాంటి చేంజెస్ అయితే ఇంకా మనం చాలా డ్రాస్టికల్‌గా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు ఫ్యూచర్‌లో. ప్రస్తుతానికైతే లేవు. పరిస్థితులు ఓకే. ఓకే. అంటే వరస్ట్ అయ్యే ముందు ఉంటుంది కదా! అలాంటి సిట్యుయేషన్ అయితే ఉందన్నమాట ఇప్పుడు. ఇంక వరస్ట్ అయితే లేదు. ఓకే. బెటర్ అయితే కాదు. ఆ మధ్యలో ఉందన్నమాట ప్రెజెంట్ సిట్యుయేషను. ఇదే ఫ్రెండ్స్ నేనైతే ఈ వీడియోలో చెప్పదలుచుకుంది. సో, ఈ వీడియోలో మీకు ఏం అర్థం కాకపోయినా కింద కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అండ్ రేపు Saturday evening six Indian standard time అయితే నేను లైవ్ కండక్ట్ చేస్తాను. సో, లైవ్‌కొచ్చి అయితే మీరైతే ఈ వీడియోకి సంబంధించిన ఏమైనా క్వెషన్స్ ఉంటే అడగొచ్చు. లేకపోతే జనరల్ క్వెషన్స్ ఏమైనా ఉంటే అడగొచ్చు. అండ్ ఈ వీసా వీడియోస్ నేను చేయను అనటానికి ఇదొక రీజన్ అనమాట. అన్నెసెసరీలీ నేను ఎంకరేజ్ చేసినట్లుంది. అండ్ నేనేదో స్పూన్ ఫీడ్ చేసినట్లుంది. మిమ్మల్ని ఆహ్, లేజీగా తయారు చేస్తున్నాను అనిపించింది ఈ వీసా వీడియోస్ చేసి. సో, అందుకే అదొక రీజన్. అంటే అది మెయిన్ రీజన్ కాదు. అదొక రీజను వీడియోస్ ఆపేయటానికి. హోప్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను friends. And thank you so much for watching. ఆహ్, రెగ్యులర్‌గా వీడియోస్ అయితే ట్రై <clears throat> రెగ్యులర్‌గా వీడియోస్ అయితే చేయడానికి నేను ట్రై చేస్తాను. నేను ఆఫీస్ వర్క్స్‌లో చాలా బిజీగా ఉంటున్నాను. అండ్ నా పర్సనల్ ప్రాజెక్ట్ నేను ఒకటి చేస్తున్నాను. సో, దానివల్ల ఈ రెండు వల్ల నేను అసలు మస్తు ఆక్యుపైడ్ ఉంటున్నాను. అండ్ సేమ్ ఇంకా ఇంట్లో కుకింగ్, క్లీనింగ్ ఇవన్నీ ఉంటాయి కదా! కామన్ ఇంక ఇక్కడ. సో, అందుకే రెగ్యులర్‌గా <clears throat> అందుకే రెగ్యులర్‌గా వీడియోస్ చేయలేకపోతున్నాను. I am sorry. Hopefully ఇంకా రెండు, మూడు వీక్స్‌లో నేను కొంచెం ఫ్రీ అయ్యి రెగ్యులర్ వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను. చేస్తాననుకుంటా. <laughs> Let's see. Thank you so much for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకొస్తాను. Until then take care. Bye bye. See you. జై హింద్.